లండన్ వాసులందరికీ కూడా బతుకమ్మ దసరా పండగ శుభాకాంక్షలు. ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చి ఆడి పాడినందుకు మా ఆడబిడ్డలందరికీ ప్రత్యేకంగా, బట్ I'm really happy ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడికి అందరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే తెలంగాణ. ఈ బతుకమ్మ పండుగ ఈ బతుకమ్మ పండుగ ఒక్క మన దగ్గర తప్పితే ప్రపంచంలో ఎక్కడా లేదు. It's a very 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 unique festival. అందరూ పూలతోని దేవుణ్ణి పూజిస్తారు, మనం మాత్రం ఆ దేవుణ్ణే పూలుగా భావించి పూజిస్తాం కాబట్టి మనంత యునిక్ ఫెస్టివల్ ఎక్కడ లేదు. మీ అందరూ కూడా మరి యునిక్ ఫెస్టివల్ ని ముందుకు తీసుకెళ్తున్నారు. లండన్ లో ఉండి ఇంత కష్టపడుతూ మీ మీ పనులు చేసుకుంటూ కూడా టైం తీసుకొని ఫెస్టివల్ అటెండ్ చేయడానికి రావడం అంటే I truly appreciate. I especially thank women with young children. చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని కూడా మీరు బతుకమ్మ ఆడుకోవడానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే I know it's not easy. నేను కూడా lived abroad, I understand how difficult it is. But anyway వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. రెండో విషయం, మీరు చేస్తున్న ప్రతి పండగలో తెలంగాణను గుర్తు చేసుకోవడం చాలా సంతోషం. అక్కడ మేమందరం కూడా అనుకుంటా ఉంటాం, బయట ఉన్నారు ఎన్ఆర్ఐలు వీళ్ళందరూ ఎట్లా ఉన్నారో ఏమో అనుకుంటాం. ఎస్పెషలీ దసరా రోజు మాత్రం తెలంగాణలో మిమ్మల్ని అందరినీ బాగా మిస్ అవుతాం. దసరా అంటే అక్కడ కాసు ఉంటది కదా, ఇక్కడ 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 లండన్ లో దసరా అంటే కూడా సప్పగా ఉంటది కొంచెం. బట్ అవునా, ఎంజాయ్ చేస్తున్నారా? Okay, but don't forget this time Dasara is on Gandhi Jayanti. So next so next day celebrate చేసుకోండి, గాంధీ జయంతి రోజు కాదు. సో ఎనీవే మీ అందరికీ నాకు లండన్ లో తెలంగాణ జాగృతి రెండు వేల పదమూడులో ట్వంటీ థర్టీన్ లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందు ట్వంటీ ట్వెల్వ్ లో ఏర్పాటు చేయడం జరిగింది. ఫస్ట్ రోహిత్ ఉండే ప్రెసిడెంట్, తర్వాత సంపత్ గారు ఉండే, ఆ తర్వాత తమ్ముడు సుమన్ ఉన్నాడు. సుమన్ సుమన్ ఆధ్వర్యంలో ఇది తొమ్మిదవ సంవత్సరం జరుగుతోంది పండగ. కాబట్టి తొమ్మిది అంటే మనకు లక్కీ నంబర్ కదా. బతుకమ్మలలో కూడా మనం తొమ్మిది లేయర్స్ ఉండాలనుకుంటాం. సో అందుకే ఈ తొమ్మిదవ సంవత్సరం ఖచ్చితంగా రావాలని లండన్ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మరి సుమన్ కి అందరూ కోఆపరేట్ చేశారు, కిషోర్ గాని మొత్తం టీం అంతా, అందరికి కూడా మళ్ళొకసారి ధన్యవాదాలు. స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఎక్కువ పెడుతురేమే. అయితే ఇంకొక మాట మనం ఖచ్చితంగా అనుకోవాలి, ఏంటంటే బతుకమ్మ అంటేనే మనం చాలా కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నప్పుడు కూడా బతుకమ్మను ప్రత్యేకంగా నిలబెట్టుకోవడానికి ట్రై చేసాం. అప్పుడే తెలంగాణ తల్లి విగ్రహాలు మనం ఊరూర్లో పెట్టుకున్నాం. కానీ ఇప్పుడు మన కర్మ ఏంటంటే జై తెలంగాణ అన్నటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఆయన వచ్చుడొచ్చుడే తెలంగాణ తల్లి చేతులకెళ్ళి బతుకమ్మని తీసేసిండు. అవునా కాదా?
నేను లండన్ కి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ఏ రోజైతే తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చిండ్రో అందరికన్నా ప్రపంచంలో ఫస్ట్ రియాక్ట్ అయిందే లండన్ వాళ్ళు. ఆ రోజు మొత్తం అందరం కూడా వీడియో కాన్ఫరెన్స్ చేసుకొని దీన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాం, మేము ఒప్పుకోమని చెప్పారు. మీ అందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే మళ్ళీ తెలంగాణ తల్లి చేతిలో బతుకమ్మ పెట్టేంత వరకు కూడా మనం పట్టుదలతోని పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే రాష్ట్రం వచ్చింది పని అయిపోయింది అన్నట్టు కాదు, రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మన ఐడెంటిటీని అసర్ట్ చేస్తూ ఉండాలి. మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు తెలంగాణ రాకముందు we were just region, మనం ఒక ప్రాంతం, కానీ ఇవాళ మనం ఒక రాష్ట్రం. తెలంగాణ పండుగ అంటే అది ఇండియా పండుగ కూడా. It is not just Telangana culture, it is Indian culture. కాబట్టి ఆ కల్చర్ ని రిప్రజెంట్ చేసే ఆ బతుకమ్మను మళ్ళీ తెలంగాణ తల్లిలో పెట్టేంత వరకు కూడా, ఆమె చేతిలో పెట్టేంత వరకు కూడా ఫైట్ చేద్దాం. ఆ ఫైట్ లో లండన్ వాసులందరూ కూడా నాతో ఉంటారని చెప్పి మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై తెలంగాణ. మళ్ళీ ఒకసారి మీ అందరికీ బతుకమ్మ జై కేసీఆర్. మళ్ళీ ఒకసారి మీ అందరికీ బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు. జై తెలంగాణ.